అనంతపురం జిల్లా కోర్టు రోడ్ నందు గార్లదిన్నె మండలం సీనియర్ టీడీపీ నాయకులు అయిన ముంతిమడుగు కేశవరెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది. దీంతో సంఘటన తెలుసుకున్న సింగనమల నియోజకవర్గ mla yamani bala, Anam Narasanaidu, Bukkaraya Samudram ZPTC Ramalinga Reddy, Tarimela Konareddy తదితరులు 2 టౌన్ పోలీస్ స్టేషన్ చేరుకుని ముంతిమడుగు కేశవరెడ్డికి సంఘీభావం తెలిపారు. మరియు గార్లదిన్నె రైతులు కూడా సంఘీభావం తమ నాయకునికి తెలియజేశారు. 9 గంటల నిరీక్షణ తర్వాత ఎట్టకేలకు బెయిల్ మంజూరు కావడం జరిగింది. ఈ సందర్భంగా సింగనమల mla yamani bala మాట్లాడుతూ ఏ పదవిని ఆశించకుండా రైతుల కోసం ఎంత కష్టపడే నాయకుడిపై ఇలాంటి అభండాలు వేయడం చాలా బాధాకరమని ఆమె బాధను వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ముంతిమడుగు కేశవరెడ్డి మాట్లాడుతూ రైతుల తరపున అధికారులకు క్షమాపణ తెలుపుతూ ఇకనైనా ముక్తాపురం రైతుల పంట నీటి కోసం నీటిని విడుదల చేయాలని చేతులెత్తి నమస్కరిస్తున్నారని, దయచేసి రైతులను ఆదుకోవాలని తమ ఆవేదన వ్యక్తం చేశారు. ఇంత జరిగినా మా నాయకుడు రైతు బాంధవుడని, పేదల పెన్నిధని, ఇలాంటి నాయకుడు మాకు దొరికినందుకు మేమెంతో అతనికి రుణపడి ఉంటామని తెలిపారు.
ఈ సంఘటన చాలా దురదృష్టకరం. అధికారులు కూడా ఒకటే మనవి, మాకు అట్లా అధికారుల మీద కానీ వాళ్ళ మీద కానీ దాడి చేసే అలవాటు ఎప్పుడూ కూడా లేదు. అధికారులకు ఒకటే మేము రిక్వెస్ట్, ఈ రోజు కూడా మా నుంచి ఏమైనా ఇబ్బంది కలిగింటే వాళ్ళకి ఎనీ టైం మేము క్షమాపణ చెప్పేదానికి సిద్ధంగా ఉన్నాము.
డౌన్ చేయన్నా.
కానీ మా రైతుల బాధ అర్థం చేసుకొని, ఇప్పటికైనా అర్థం చేసుకొని ఈ రోజుకైనా కూడా మిమ్మల్ని చేతులెత్తి నమస్కరించి వేడుకుంటున్నా. ఈ రోజుకైనా కూడా రైతులు చాలా ఇబ్బంది పడే విషయంలో కానీ ఇంకో విషయంలో కానీ ముకుందాపురంకి చెరువుకి మీరు ఒక మానవ దృక్పథంతో ఇంజనీర్లు అంతా వచ్చి చూస్తే అయినా అక్కడ ఏం జరుగుతుంది అనేది ట్రాక్టర్లతో నీళ్ళు తోలుకుంటూ నీళ్లు బతికించుకుంటున్నారు. కాబట్టి మేము పైప్ మార్చమని చెప్పి గత 2 సంవత్సరాల నుంచి అడుగుతున్నాము. మేము 2 సంవత్సరాలు వేడుకొని వేడుకొని మేము మినిస్టర్ నుంచి దగ్గర నుంచి కూడా తీసుకొని ఒక స్టేజ్కి వచ్చినప్పుడు అనుకోకుండా జరిగింది అది. కానీ ఇప్పటికైనా మేము అడుగుతున్నాము, మాకు నీళ్లు బాగా రావాలా, ఆ తుమ్ము మార్చేసి పైపు నీళ్ళు వచ్చేటట్లు చేయాలని కోరుకుంటున్నాము. రైతులందరికీ కూడా
నా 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 కొంచెం మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి అన్న, మళ్ళీ చెప్పండి అన్న, మళ్ళీ చెప్పండి నానా. యో ముకుందాపురం గ్రామస్తులు ఎవరున్నారా బేడా?
నా మీద ఉన్న అభిమానంతో వచ్చిన రైతులందరికీ చేతులు.
రమ్మనప్పా.
వ్యక్తిని అనేకమైన సమస్యలు పెట్టి, ఇబ్బందులు పెట్టి, రకరకాలుగా ఏ రకంగా ఇబ్బంది పెట్టాలనడానికి మార్గాలు ఉన్నాయో అన్ని మార్గాలుగా ఎత్తుకొని మార్గాలు పెట్టడానికి ట్రై చేశారు. కానీ ఆ స్వామికి ముంటిమడి కేసుడికి ఎప్పుడూ దేవుడు అండగానే ఉంటాడు. ఎందుకంటే మంచి పనులు చేసే మంచి వ్యక్తికి ఎప్పుడూ మనసు మంచి పూర్తిగా పనిచేసే వాళ్ళు చాలామంది వెనక ఉన్నారు కాబట్టి ఆయనకి ఎప్పుడు మంచిగా జరుగుతుంది. కానీ తప్పు చేసినా ఒప్పు చేసినా కానీ దేవుడు చేయలే కానీ మనుషులు చేయలేరు. ఎందుకు ఏ తప్పు చేసినాడని చెప్పేసి ఇన్ని ఇబ్బందులు ఇన్ని కష్టాలు పెట్టడము. కానీ ఇది ఒకసారి గుర్తించుకోవాలా, మన రైతులంతా, రైతు సోదరులంతా ఒక మారి గుర్తు పెట్టుకోవాల్సింది ఏమంటే, ఒక రైతు కోసము ఈరోజు ముంటమడి కేశవుడు అనే ఒక మంచి పెద్ద రైతు ఎందుకు మీకోసము ఇన్ని కష్టాలు పడాల్సిన అవసరం వచ్చిందో ఒకసారి ప్రతి రైతు కానీ గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి నేను రైతు సోదరులందరినీ కోరుకుంటున్నా. అదే కాదు, ఒక రైతు కోసము ఎంత దూరమైనా పోతా, యాడికైనా పోతా, ఏ దానికైనా వెనకాడను అని అంత మంచి గుండె ధైర్యంతో పనిచేసే ఒక మంచి రైతు ముంటమడి కేశవరెడ్డి. అలాంటి రైతు పైన ఇలాంటి అబంధాలు వేసి ఒక మనిషిని మంచితనాన్ని దెబ్బ కొట్టడానికి ప్రయత్నం చేసిన ఏ వ్యక్తికైనా కానీ ఇది ఒక గుణపాఠంగా నేను భావిస్తున్నా. అదే కాదు, ఇదే ఈరోజు ఒక వ్యక్తి పైన, మంచి వ్యక్తి పైన ఈరోజు మీరు ఎంతమంది ఎన్ని కుట్రల మంది ఎన్ని చేసినా కానీ ఆ మచ్చని మీరు ఎప్పుడే కానీ పోగొట్టలేరు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీరు వేసే కొద్దీ ఎగురుతానే ఉంటారు. నిన్న కానీ చెప్పినా మీరు ఎంత గోడ కేసు కొట్టాలని చూస్తే బంతిలా ఎగురుతాడే తప్ప మంచితనం కోసం ఎప్పుడు పనిచేస్తూనే ఉంటాడు, రైతుల కోసం బాగా పనిచేస్తాడు. కానీ ఒక రైతులంతా మీరు దయచేసి మీరు ఒక్కటే అనుకోండి, మన అన్నదమ్ములు చిన్నాన్న పెదనాన్న కొడుకుల కన్నా మనకి ఏ రోజు కష్టం వచ్చినా ఏ పార్టీలకు సంబంధం లేకుండా ముంటమడి కేశవరెడ్డి అంటే ఆ తలుపు తడితే న్యాయం జరుగుతుందనేది మాత్రము 100% ఇది ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోవాలా. కానీ దయచేసి ఈ రోజైనా కానీ ఆయన మంచితనాన్ని, ఆయన ఎవరి కోసం చేస్తున్నాడు, ఆయన చేసే ప్రతి పని మన అందరి కోసం చేస్తున్నాడా లేదా అని మాత్రము మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి నేను ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నా. అదే కాదు, ఇంకా ఒక విషయము, ఒక ముంటమడి కేశవరెడ్డి ఆయన సొంతానికి ఏ ఒక్క పని కానీ చేసుకోడు. ఆయన చేసే ప్రతి పని కానీ పేదవాళ్ళ కోసమే చేస్తాడు, రైతుల కోసమే చేస్తాడు, బీద బలహీన వర్గాల కోసమే చేస్తాడు. కానీ ఆయనకి ఇలాంటి ఇబ్బందులు, ఇలాంటి సమస్యలు పెట్టడం అనేది ఎంతవరకు న్యాయమో మీరే ఆలోచించుకోండి. ఎందుకంటే ఇది మీ మనస్సాక్షిగా వదిలిపెడుతున్నాము. ఆయన చేసిన తప్పు ఏమిటి? ఆయన ఏం చేసినాడు? ఆయన ఇంటి కోసం అడిగినాడా? ఆయన పొలం కోసం అడిగినాడా? రైతుల కోసం అడిగినాడు. రైతుల కోసం అడిగితే కేసులా? ఎక్కడ ఇది? రైతుల కోసం ఏమడిగినా కేసులా? కానీ ఈ రోజైనా ఆయన అడుక్కునే దానికి మీకు నిజంగా మనస్సాక్షి అనేది ఉంటే ఆ ముకుందాపురం చెరుకు ఒక పైప్ వేసి నీళ్ళు నడిపించేయాలని మీ అందరినీ ప్రతి ఆఫీసర్ని చేతులెక్కి దండం చేసుకుని ముక్కుంటాను. స్వామి శరణమయ్యప్ప.
సమయంలో నీటిని అందిస్తే ఆ పంట చక్కగా దిగుబడి ఉంటుంది. కాబట్టి తాలు అన్నటువంటిది లేకుండా మంచి విత్తనం వస్తుంది అన్నటువంటి భావన. ఇంత క్లిష్టమైన సమయంలో అటు అధికారులు ఇటు ఆవేశంలో ఉన్నటువంటి రైతుల కోసం వెళ్ళినటువంటి మేమందరం కూడా ఆ రోజు దాదాపుగా గంటన్నర సేపు మాట్లాడాం. ఏది ఏమైనప్పటికీ ఒక చిన్న చెడు ఆలోచన అన్నటువంటిది ఎంత దూరం పోతుందో ఒకసారి ఆలోచించుకోవాలి. గతంలో కూడా అదే కాలువ కోసం చాలాసార్లు పోరాటం చేశాం. రైతులను ఆదుకోవాలని గత 3 సంవత్సరాలు కూడా నీటిని విడుదల చేశాం. కానీ ప్రతిపక్ష సభ్యులు చెప్పినట్టు ఏదో అవాకులు చవాకులు దానికి రంగు పులిమాలని అనుకోవడం హాస్యాస్పదం. ఎందుకంటే ఈరోజు ముకుందాపురం ఒక్కొక్క రైతు టన్ను 80,000 నుంచి 90,000 రూపాయలు చీనీ పంటను మన వేసవిలో అందించడం జరిగింది. కాబట్టి ఎక్కడ రైతులకు ఏమాత్రం నష్టం జరగనీయం, రైతును ఆదుకునే దిశగా ముందుకు పోతాం. ఎంతటి కష్టాన్నైనా మేము ఓర్చుకొని రైతు పక్షాన నిలబడతామని తెలియజేస్తాం.
Right, okay.
సహకరించిన ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క కార్యకర్తకు మేము చాలా ఒక రకంగా చెప్పాలంటే ఒక గత 4 రోజులుగా ప్రతి ఒక్కరం ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరం కూడా చాలా మనసు కష్టపెట్టుకున్నాం. ఉదయం లేచినప్పటి నుంచి కూడా అనునిత్యం మేము ప్రజల కోసం పోరాడే మా పైన ఇలాంటివి చేయడం చాలా హృదయ వికారం. ఎందుకంటే ఏ మాత్రం కూడా ఏమి ఆశించకుండా రైతు కోసం కష్టపడే మనుషులను ఇబ్బంది పెట్టడం ఎంతవరకు సమంజసం? అటువైపు వారు ఆలోచించాలి. మా పక్కనున్న వాళ్ళు కూడా వైఎస్ఆర్సీపీని మేము ఎంతో చక్కగా వారిని కూడా గౌరవించాం. నీటి కోసం అడిగాం, ఇప్పుడు అడుగుతాం, రేపు అడుగుతాం, మర్నాడు అడుగుతాం. మా రైతులకు న్యాయం జరిగే వరకు అడుగుతాం, కష్టపడతాం.
Right, okay.
Okay.